ఖమ్మంలో అడుగుపెట్టిన విశారాధన గారికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ రాజ్యాధికారం అని సార్ చెప్తున్నారు. రాజ్యాధికారం అంటే ఎస్సీ ఎస్టీలకి ఆటోమేటిక్ గా అంబేద్కర్ గారు ఇచ్చిన ఆ, రాజ్యాధికారం మన ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి. మన బీసీలకి ఫార్టీ టూ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఫార్టీ టూ రిజర్వేషన్ మీద ఎస్సీనైనా నేను, విశారాధన నేను బీసీల కోసం పోరాడుతున్నాను. సాహు మహారాజు గారు, పూలే గారు మా ఎస్సీల కోసం కాబట్టి ఇదే మెయిన్ పాయింట్ గా పెట్టుకోవాలనేది నా ముఖ్య ఉద్దేశం సార్. మనం నైన్టీ పర్సెంట్ ఉన్నా ఫార్టీ పర్సెంట్ ఉన్నా మనం పోరాడేది రాజ్యాధికారం కోసమే కదా. ఫార్టీ టూ పర్సెంట్ అంటే రాజ్యాధికారం వచ్చినట్టే కదా. ఎస్సీ ఎస్టీలకు ఆటోమేటిక్ రిజర్వేషన్ ఉంది కదా. మనం ముఖ్యంగా ఇదే పాయింట్ మీద విశారాధన గారు బాగా స్పందించి ఎన్ని ఎన్ని రకాలుగా పద్ధతులైనా స్పందించి ఫార్టీ టూ రిజర్వేషన్ కోసం మీరు చేస్తున్న కృషిని మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. సుదీర్ఘంగా గత నెల రోజుల మంచి ఈ జాక్ ఖమ్మం జిల్లాలో ఆవిర్భావం కావాలని తెలంగాణ ముదిరాజుల సంఘం నుంచి అడుగడుగున కరపత్రాన్ని ఆవిష్కరిస్తూ ఇంటింటికి వెళ్ళి ముదిరాజుల బాధ్యత ఇది, ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం మంది ముదిరాజులు ఉన్నాం, అత్యంత బలంగా ఉన్నాం, మనం రిజర్వేషన్ సాధించుకోవాలంటే ఎస్సీలను ఎస్టీలను కలుపుకొని ఒక జేఏసీగా ఏర్పడి సాధించాలని చెబుతూ సుదీర్ఘంగా పనిచేసినటువంటి రావుల హనుమంతరావు గారిని ఒక రెండు నిమిషాలు మాట.